ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన ఎన్కౌంటర్లో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చంద్రవెల్లి గ్రామానికి చెందిన జాడి వెంకట్ అలియాస్ సురేష్ మృతి చెందారు. ముప్పై ఏళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిన జాడి వెంకటి పలుసార్లు పోలీసులకు లొంగిపోమ్మని కోరినా పట్టించుకోలేదు. తాజాగా పోలీసుల ఎదురు కాల్పుల్లో అనూహ్యంగా అసువులు బాశారు. కాగా మృతుడు భాస్కర్ డివిజన్ కమిటీ సభ్యునిగా కొనసాగుతున్నాడు. మృతుని భార్య ఆవుల బాలమల్లు కూడా దండకారణ్యంలో కమిటీ సభ్యురాలుగా పనిచేస్తున్నారు. జాడి వెంకటి మృతితో చంద్రవెల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఓకే, మీ కూతురు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాం. సో వచ్చినప్పుడు డెఫినెట్గా మళ్ళా మేము మీ ఇంటికి వస్తాం. ఆ? మీ మీ కూతురు మీ ఇంటికి వచ్చినప్పుడు,
ఎక్కడున్నా రావాలని కోరుకుంటున్నాం బాంచను కాలం.
యా యా మీ ఇంటికి మీ కూతురు మీకు వస్తే మేము అందరం కలిసి మీ ఇంట్లో ఫోన్ చేస్తాం. <laughs> ఓకే.
మాకు కూడా రావాలని ఉన్నది సార్, అతను అందరితో ఉండాలని ఉన్నది సార్.
Yeah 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 yeah.
మాకు కూడా మేము అందరం చచ్చినా కూడా ఇద్దరికి సార్ సావకుండా.
ఈరోజు సోషల్ మీడియా ద్వారా మరియు పత్రికల ద్వారా జాడి వెంకటి గారు చనిపోయారని తెలియడం బాధాకరంగా ఉంది. గత ముప్పై సంవత్సరాల కిందట అతను మావోయిస్ట్ పార్టీకి, నక్సలిజానికి ఆకర్షితమై వెళ్ళడం జరిగిందట. అప్పుడు మేము చాలా చిన్నవాళ్ళము, ఐదు ఆరో తరగతి చదువుకునే వయసు మాది. కానీ ఇప్పుడు నా వయసు నలభై సంవత్సరాలు. వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినా కూడా వారు ఇక్కడికి రాలేదు. వాళ్ళు చనిపోయి దాదాపు పది పదిహేను ఏళ్ళు అవుతుంది. అయినా కూడా వాళ్ళని గతి చేయడానికి కూడా ఎవరు లేకపోతే మేమే వాడోళ్ళందరం కలిసి మరియు వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ కొడుకులు చిన్నమ్మ ఉండి చేయడం జరిగింది దహన సంస్కారాలు. ప్రజల కోసం పాటుపడుతూ జన జనారణ్యంలోకి అరణ్యంలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు చనిపోయిండనే విషయం తెలిసి ఈ వార్త వినగానే చాలా బాధాకరంగా ఉంది. కనీసం వారి భార్య అయినా కూడా ఇప్పుడు జనజీవన స్రవంతిలో కలవాలని కోరుకుంటున్నాము. మా అందరి కోసం ఇక్కడికి వస్తే బాగుంటుందని మా ఆశ.